Audio Jungle.
కార్మికులుగా పనిచేసిన డెబ్బై ఐదు నుంచి ఎనభై ఒకటి వరకు సింగరేణి పర్మనెంట్ ఎంప్లాయీగా కార్మికుడిగా పనిచేసిన.
ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
ఎనభై ఒకటిలో స్వచ్ఛందంగా నేను ఉద్యోగాన్ని వదులుకొని పూర్తికాలం కార్యకర్తగా కార్మికోద్యమాలను నిర్మించేందుకు సీకాసను ఫామ్ చేసి సింగరేణి కార్మిక సమాఖ్య అనే ఒక సంఘాన్ని, కార్మిక సంఘాన్ని స్థాపించి దాన్ని గైడ్ చేస్తూ అట్లా ఎనభై ఒకటి నుంచి నేను పూర్తికాలం కార్యకర్తగా రహస్య జీవితంలో కొనసాగుతూ కార్మికోద్యమాలకు పనిచేసిన.
ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి. ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
ఆ తర్వాత రాష్ట్ర ఉత్తర తెలంగాణ స్పెషల్ జోన్ కమిటీ రాష్ట్ర స్థాయి కమిటీ సభ్యునిగా కూడా ఉత్తర తెలంగాణ కమిటీలో ఉంటూ పనిచేసినాను.
ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
ఆ తర్వాత అలా ఎనభై ఆరులో ఒకసారి అరెస్ట్ అయినా, ఎనభై ఆరులో ఒకసారి
హామీల ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
ఎక్కడ ఎ- ఎక్కడ ఎక్కడ అరెస్ట్?
అరెస్ట్ అయ్యి శ్రీరాంపురంలోనే ఆ శ్రీరాంపురంలో అరెస్ట్ అయ్యి రెండున్నర సంవత్సరాలు జైల్లో ఉన్నా, నిజామాబాద్ జైల్లో ఒక రెండు మూడు నెలలు ఆదిలాబాద్ సబ్ జైల్లో ఉన్నా.
శ్రీరామ్.
అది పరిస్థితి. రెండొకసారి జార్ఖండ్లో రెండు వేల మూడులో రెండు వేల మూడులో జార్ఖండ్కు ట్రాన్స్ఫర్ అయినా. ఆ జార్ బీహార్, జార్ఖండ్, బెంగాల్ ప్రాంతంలో కూడా కా బొగ్గుగల్ల పరిశ్రమలు పెద్ద ఎత్తున ఉంటాయి, అనేక పరిశ్రమలు ఉంటాయి. భారతదేశంలోనే చాలా పెద్ద పారిశ్రామిక ప్రాంతం. అక్కడ ఆ కార్మికోద్యమాలను గైడ్ చేయాలనే ఆలోచనతో పార్టీ నన్ను అక్కడికి పంపించింది. అక్కడ పనిచేస్తున్న క్రమం లోపట అక్కడ కూడా సంఘ నాయకులు, సంఘ కార్యకర్తల ద్రోహం మూలంగా అరెస్టుకు గురైన.
రెండు వేల మూడులో
రెండు వేల తొమ్మిదిలో
రెండు వేల మూడులో తొమ్మిదిలో అరెస్ట్ అయ్యారు.
ఆ రెండు వేల తొమ్మిదిలో జార్ఖండ్లో బొకారోలో అరెస్ట్ అయినా. అరెస్ట్ అయితే అక్కడ ఒక వారం రోజులు మిలిటరీ క్యాంపులో పెట్టి చిత్రహింసలు పెట్టిండ్రు. చిత్రహింసలు పెట్టి పార్టీ రహస్యాలు చెప్పాలని, పార్టీ ఈ ఈ నాయకుడు తెలుసా, ఆ నాయకుడుగా తెలుసా అంటే అందరూ తెలుసు. నేను రాష్ట్ర స్థాయి కమిటీ మెంబర్ను అనుకున్నప్పుడు మీటింగులో పోయినప్పుడు, సభలకు పోయినప్పుడు అన్ని స్థాయిల వాళ్ళు కల్పిస్తారు అక్కడ, అందరూ తెలుసు.
ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
కానీ మా పార్టీ లోపల ఎవరు ఎక్కడ ఎప్పుడు ఉంటారు, ఎక్కడ పనిచేస్తారు అది తెలియదు.
ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
మళ్ళీ మీటింగ్కి వచ్చేదాకా. కాబట్టి అంతే, అంతకు మించి ఏం తెలియదు. వాస్తవం కూడా అట్లే ఉంటుంది.
హామీల ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
ఆ తర్వాత వారం రోజులు ఆ చిత్రహింసలు పెట్టి
ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
నువ్వు సరెండర్ అయినట్టుగా స్టేట్మెంట్ ఇయ్యి. స్టేట్మెంట్ ఇస్తే నిన్ను కొట్టం, నీ మీద కేసులు పెట్టాం, నీ మీద అప్పటికి నా మీద పది లక్షల రివార్డు ఉండే, ఈ రివార్డు కూడా నేను మీకే ఇస్తా అన్నారు.
హామీల ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
లేదు లేదు, ఎందుకంటే మా త్యాగాలకు ఎవరు, విప్లవకారుల త్యాగాలకు ఎవరు విలువ కట్టలేరు.
హామీల ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
పది లక్షలు కాదు కదా, నువ్వు పది కోట్లు ఇస్తున్నా నేను పైసల కోసం ప్రభుత్వాలకు పాలకులకు అమ్ముడు పోదలుచుకోలేదు.
ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి. హామీల ఆరు గ్యారంటీలల్లా ఏడో గ్యారంటీగా కూడా అనేది
నన్ను జనం చీ అంటారు. నా భార్యను కూడా నాతో పాటుగా నన్ను గలవచ్చడానికి వచ్చి నాతో పాటుగా ఒక నాలుగు సంవత్సరాల పాటు
ఇంకేమైనా అడిగేటట్టు ఉంటే అడగండి.
హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది
పార్టీ సంబంధాలలో ఉంటూ పనిచేస్తున్న క్రమంలో కూడా నన్ను కలిసటానికి శ్రీరాంపురం వస్తే నిరాయుధురైన ఆమెను జిలాని బేగమును శ్రీరాంపురంలో స్థానిక ఆర్గనైజర్తో పాటు ఆమెను కూడా అరెస్ట్ చేసి
హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది
ఒక రోజున్నర రెండు రోజుల పాటు గోదావరి ఖని పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి గోదావరి ఒడ్డుకు కాల్చి చంపిల్లు ఇద్దరిని తొంభై ఐదులో తొంభై ఐదు డిసెంబర్లో.
హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది
అట్లా నా భార్యతో పాటు వందలు వేలాది మంది విప్లవకారులను పాలకులు, పోలీసులు, ప్రభుత్వాలు చిత్రహింసలు పెడతాను, కాల్చి చంపేస్తాను, ఎన్కౌంటర్లను ప్రకటిస్తుండ్రు.
ఆరు హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది
నా భార్య కూడా అందులో అమరురాలైంది. ఇప్పుడు నాకు అప్పటికి కూడా ఇలా ఏ పోస్టర్లు ఏ కరపత్రాలు నాకు తెలియదు, అడిగటానికి కూడా తెలియదు.
హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది
అంతే, ఇక సరే మంచిది అంటూ నా బ్యాగులో పోస్టర్లు కరపత్రాలు దొరికినట్టుగా వాళ్ళ సాక్ష్యం అట్లా అట్లా తీసుకొని ఆ తర్వాత పోలీస్ స్టేషన్ తీసుకుపోయాను, ఈ రామకృష్ణపురం పోలీస్ స్టేషన్కు. ఇక నేను ఇంటికాడ పోయేటప్పుడు వీళ్ళకి చెప్పిపోయాను, ఇట్లా పోలీసులు వచ్చిన నన్ను తీసుకొని పోతుండ్రు, మీరు విలేకరులకు లేదా తిరుపతి సార్కు, పౌర మానవ హక్కుల వేదిక సంఘం నాయకుడు తిరుపతి సార్ కూడా చెప్పండి అని.
హామీల ఆరు గ్యారంటీలలో ఏడో గ్యారంటీగా కూడా అనేది.
వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు. ప్రజా సంఘాల వాళ్లకు, పత్రికా విలేకరులకు, తిరుపతి సార్కు వీళ్ళు చెప్పిండ్రు. అట్లా మీడియా వాళ్ళకి తెలిసింది. అక్కడికి కూడా వచ్చిండ్రు, రామకృష్ణపురం పోలీస్ స్టేషన్ కాడికి వచ్చిండ్రు. ఆ తర్వాత మీకంతా తెలిసిందే. ఇది అంతకుమించి ప్రశ్నలు ఏం లేవు. నేను తెల్లారి పేపర్లో చూసిన వార్త, అక్కడ పేపర్లో వచ్చింది ఏంటిది, ఈ నన్ను ఈ మావోయిస్టును సింగరేణిలో తిరిగి ఆర్గేషన్ పునరుద్ధరించే ప్రయత్నంలో తిరుగుతాండు, పోలీసులను చూడంగానే పరిగెట్టిపోతుంటా అంటే మేము నాటకీయంగా పట్టుకున్నాం, గొప్ప పని చేసినాం అన్నట్టుగా ప్రజల్ని అబద్ధాలతోనైనా అతికేతట్టు లేకుండా నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఆ పేపర్లలో వార్త వచ్చింది.